రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్ అధ్యక్షతన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జువైనల్ పోలీస్ యూనిట్కు జువైనల్ యాక్ట్పై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీల్ కుమార్ మాట్లాడుతూ, బాలల సంక్షేమం కోసం ప్రత్యేక చట్టాలు రూపొందించబడ్డాయని, ఈ చట్టాలు అమలు చేయడం కోసం ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులు తర్ఫీదు పొంది వారి సంక్షేమానికి కృషి చేయాలని సూచించారు. చట్టంతో విభేదించిన బాలలతో ప్రవర్తించవలసిన విధి విధానాలను, అలాగే వారికి కల్పించాల్సిన పునరావాస సౌకర్యాలపైన ఎప్పటికప్పుడు అవగాహన కలిగి ఉండాలని, నేటి సమాజంలో బాల్య వివాహాలు ఎక్కడెక్కడ కొనసాగుతున్నాయి, వీటిని సమిష్టి కృషితో నిరోధించాలని సూచించారు. ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ కేవీవి బుల్లికృష్ణ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ జువైనల్ యాక్ట్పై అవగాహన కల్పించారు. మరియు కార్యక్రమంలో Women and Child Welfare Project Director Sharada, Eluru, పశ్చిమ గోదావరి జిల్లాల డీసీపీఓలు సూర్యచక్రవేణి, రాజేష్, ప్రభుత్వ బాలుర వసతి గృహం superintendent Srivalli, CWC member P Venkateswararao, Chief Legal Aid Defence Counsel PVN Muneeswararao, panel lawyer Kona Krishnarao మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పోలీస్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ హాల్లో, డిఎల్ఎస్ఏ భవన్లో మూడు జిల్లాలకు సంబంధించి ఏలూరు, పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, అదేవిధంగా కొవ్వూరు సంబంధించి ఎస్జేపియు పోలీసులు, స్పెషల్ జూనియర్ పోలీస్ యూనిట్, ప్రతి స్టేషన్లో కూడా ఒక పోలీసు పిల్లల్ని అరెస్ట్ చేసినప్పుడు లేదా పిల్లల సంరక్షణ సంబంధించి స్ట్రీట్ చిల్డ్రన్ కానీ వాళ్ళ దృష్టిలోకి వచ్చినప్పుడు వాళ్ళ ప్రవర్తన నియమావళి ఎలా ఉండాలి, జువెనైల్ జస్టిస్ యాక్ట్ సంబంధించి వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళకున్న రోల్స్ ఏమిటి అనే దాని మీద ఒక అవగాహన సదస్సు, ట్రైనింగ్ కార్యక్రమం లేదా సెన్సిటైజేషన్ ప్రోగ్రాం జరిగింది. మరి దానికి సంబంధించి ఇవాళ ఇనాగరేషన్ గౌరవ జిల్లా జడ్జి గారు దాన్ని ఇనాగరేషన్ చేయడం జరిగింది. తదుపరి ఫస్ట్ సెషన్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. దీంట్లో భాగంగా జువెనైల్ జస్టిస్ యాక్ట్లో వాళ్ళు ఏం చేయకూడదు, ఏం చేయాలి, dos and don'ts of Special Juvenile Police Unit సంబంధించి కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సిడబ్ల్యూసి సంబంధించిన మెంబర్స్, చైర్పర్సన్స్ సిడబ్ల్యూసి దగ్గరికి పిల్లవాడిని ఎప్పుడు ప్రవేశపెట్టాలి, అదేవిధంగా జేజేబీ బోర్డు అరెస్ట్ చేసిన వెంటనే జువెనైల్ జస్టిస్ బోర్డు అంటే ఏమిటి, పనితీరు, జువెనైల్ జస్టిస్ బోర్డు యొక్క ఫంక్షన్స్ ఏమిటో అనేది వివరించడం జరిగింది. అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్ దగ్గరికి పిల్లల్ని ఎప్పుడు తీసుకురావాలి పోలీసులు, సుప్రీంకోర్టు వారు సంపూర్ణ మెహ్రా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా బచ్పన్ బచావో ఆందోళన కేసుల ద్వారా, తీర్పుల ద్వారా అనేక డైరెక్షన్స్ ఇచ్చున్నారు కనుక ఆ యొక్క డైరెక్షన్స్ అన్నీ కూడా, ఇచ్చిన గైడ్లైన్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం, బాధ్యత ఎస్జేపియు పోలీస్ మీద ఉన్నదని చెప్పి వాళ్ళకి ట్రైనింగ్లో ఇవ్వడం జరిగింది. Thank you.